సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు దుర్గా, మీరు చూస్తున్నారు Durga Tech Telugu. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోసరికి యాక్చువల్గా ChassisNumber అయితే మనం ఏ విధంగా ఫుల్గా తెలుసుకోవాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఫ్రెండ్స్. అంటే ఏం లేదు, యాక్చువల్గా ప్రీవియస్ కూడా మనం చేసాము టూ త్రీ వీడియోస్. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం చెప్పినప్పుడు ఏదైతే ప్రాసెస్ ఉందో అది చేస్తే ఇప్పుడు రావట్లేదు అనమాట. అంటే అవి కొంచెం ఓల్డ్ అయిపోయింది. మేము ఒక one year back, three year back ఒకటి టూ వీడియోస్ చేసాం అనమాట. ChassisNumber base ChassisNumber ఎలా కనుక్కోవాలనేది. ఇప్పుడు ఆ ప్రాసెస్ అయితే వర్కౌట్ అయితే లేదు, అవ్వట్లేదు అనమాట. అందుకోసం ఇప్పుడు కొత్తగా ఇంకో వీడియో చేస్తున్నాం. యాక్చువల్గా ఇప్పుడు మీరు ఈ వీడియో ఉంది కదా, ChassisNumber ఎలా తెలుసుకోవాలనేది, దీన్ని ఎవరు దయచేసి మిస్యూజ్ చేయొద్దు. ఇది మేము ఒక లీగల్ పర్పస్ కోసం చేస్తున్నాం. ఏంటంటే యాక్చువల్గా మీరు ఆర్సీ బుక్ డౌన్లోడ్ చేసుకోవాలంటే మీకు కంపల్సరీ ChassisNumber అయితే కావాలన్నమాట. అంటే అందుకోసం ఈ వీడియో చేయాల్సి వస్తుంది. యాక్చువల్గా ChassisNumber అనేది ప్రైవసీ సంబంధించింది, యాక్చువల్ చేయకూడదు ఈ వీడియో. కాకపోతే ఏంటంటే ఇంకా తప్పదనమాట. ఆర్సీ బుక్ పోయిన వాళ్ళు ఉంటారు చాలామంది, వాళ్ళ కోసం స్పెషల్గా ఆర్సీ మీరు డూప్లికేషన్ అప్లై చేసుకున్నా కొంచెం టైం పడుతుంది మీ ఇంటికి రావాలంటే. ఈ లోపల మీరు ఆర్సీ బుక్ డౌన్లోడ్ చేసుకోవాలంటే మీకు కంపల్సరీ ChassisNumber అయితే తెలిసి ఉండాలన్నమాట. అందుకోసం అనేది ఈ వీడియో చేస్తాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళు చూడండి వాళ్ళ వీడియోలో ఎలా ఎలా తెలుసుకోవాలో. ఫ్రెండ్స్, ముందుగా మీరు మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేసుకోండి అనమాట. ఓపెన్ చేసుకున్నాక మీరు సెర్చ్ బార్లో ఏమని టైప్ చేస్తారంటే ఇక్కడ my RTO VehicleInfo అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. My RTO app అని చెప్పేసి మీకు టైప్ చేసి సెర్చ్ చేయగానే ఇక్కడ సెకండ్ వన్ ఉంటుంది, ఆర్టీఓ వెహికల్ ఇన్ఫర్మేషన్ చేసి ఆ యాప్ని అయితే ఇక్కడ మీరు ఇన్స్టాల్ అనే బటన్ ఉంది కదా, దీని అయితే క్లిక్ చేసుకోండి, ఇన్స్టాల్ చేసుకోండి మీ మొబైల్లోకి. దాంతోపాటు మ్యాక్సిమం ఫోన్పే కూడా ఉంటే బెటర్ అనమాట. అంటే దీని ద్వారా ఏంటంటే మనం లాస్ట్ ఫైవ్ డిజిట్స్ కాకుండా మిగతా ఏం తెలుసుకోవచ్చు ChassisNumber. ఆ ఫోన్పే యాప్లో ఏంటంటే మిగతా ఫైవ్ డిజిట్స్ కూడా వస్తాయి అనమాట. మీరు ఫోన్పే యాప్ కూడా లేకపోతే ఇన్స్టాల్ చేసుకోండి, ఒకవేళ ఉంటే బెటరే. సింపుల్గా మనం తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ మీ మొబైల్లో కూడా ఇన్స్టాల్ అయిపోయినాక ఓపెన్ క్లిక్ చేసేసుకోండి. మీకు కొంచెం టైం అయితే తీసుకుంటుంది అనమాట లోడింగ్ అవడానికి, ఫస్ట్ టైం కాబట్టి. ఇక్కడ మీకు యాప్ ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది కదా, మీరు మీ యొక్క లాంగ్వేజ్ అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోమంటుంది. మీరు ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకోండి, లేదనుకుంటే మీరు ఏ భాష కావాలంటే ఆ భాష సెలెక్ట్ చేసుకొని పైన టిక్ మార్క్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసేసుకోండి. క్లిక్ చేసుకోగానే మీకు ఇక్కడ లొకేషన్ పర్మిషన్ అయితే అడుగుతుంది అనమాట. మీరు ఇప్పుడు ఇచ్చినా పర్లేదు, లేదా లేటర్ క్లిక్ చేసుకోండి, అంత మ్యాండేటరీ అయితే ఏం కాదు. ఇక్కడ మీరు ఏ సిటీయో ఇవ్వండి. ఇక్కడ అంటే మీరు అంటే ఇక్కడ మీరు ఎక్కడ ఉంటున్నారు, మీరు గుంటూరు లేకపోతే ఏంటి సిటీ అనేది ఇక్కడ ఇవ్వాలన్నమాట. స్టార్టింగ్ మీ సిటీ సెలెక్ట్ చేసుకున్నాక ఎలా క్లిక్ చేయండి, లేదా లొకేషన్ ఆన్ చేసుకోండి డైరెక్ట్గా, అక్కడ ఇబ్బంది ఉండదు మీకు. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే మీకు యాప్ ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే ఉంటుంది కదా, ఇక్కడ చూడండి ఆర్సీ డీటెయిల్స్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకోండి. ఫస్ట్ ఆప్షన్ ఇక్కడ మీ వెహికల్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలన్నమాట. అది ఏదైతే సెర్చ్ చేద్దాం అనుకుంటున్నారో ChassisNumber వెహికల్, ఆ యొక్క వెహికల్ ప్లేట్ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వాలన్నమాట. వెహికల్ నెంబర్ కూడా చేసినా ఇక్కడ సెర్చ్ క్లిక్ చేసేయండి డైరెక్ట్గా. మీకు ఒక చిన్న యాడ్ లాంటిది డిస్ప్లే అవుతుంది అనమాట. అది పైన ఇంటూ మార్క్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసేయండి. కొంచెం టైం తీసుకున్నది కంపల్సరీ వస్తుంది.
ఇక్కడ ఒక పాపప్ లాగా వస్తుంది, దాన్ని క్యాన్సిల్ చేసేయండి, అంత ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ చూడండి మీకు ఉంటుందన్నమాట. కొంచెం కిందకి రండి, కింద ఇక్కడ VehicleDetails అని ఉంది కదా, ఇక్కడ చూడండి ఇక్కడ ఉంటుంది ChassisNumber మీకు. చూడండి ఇక్కడ ChassisNumber అయితే ఉంది కదా, ఇది వచ్చేసరికి లాస్ట్ ఫైవ్ డిజిట్స్ తప్పితే మిగతా అంతా ఉంటుంది అనమాట ChassisNumber అనేది మొత్తం. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ ChassisNumber మీరు ఒక పేపర్లో రాసుకోండి. లాస్ట్ ఫైవ్ డిజిట్స్ కూడా ఎలా ఫైండ్ అవుట్ చేయాలో చెప్తాను ఇప్పుడు మీకు. ఇప్పుడు బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసినాక మీరు మీ మొబైల్లో ఫోన్పే అయితే ఉంటుంది కదా, అది ఓపెన్ చేసుకోండి. ఇక్కడ మీకు ఒక ఆప్షన్ అయితే ఉంటుంది అనమాట, ఇన్సూరెన్స్ అని చెప్పేసి బైక్ కాడ, అది క్లిక్ చేసుకోండి. ఇక్కడ జస్ట్ మీకు బైక్ ప్లేట్ నెంబర్ ఇవ్వండి అనమాట, ఏదైతే సెర్చ్ చేద్దాం అనుకుంటున్నారో దాన్ని ఇచ్చేసి ఇక్కడ సబ్మిట్ క్లిక్ చేయండి. ఇక్కడ మీ యొక్క బైక్ డీటెయిల్స్ వస్తుంది. అక్కడ ఎస్ ఫ్యూ కోడ్స్ క్లిక్ చేయండి. ఇలా మీకు కొన్ని ఆప్షన్స్ అయితే వస్తాయి కదా. నెక్స్ట్ మీరు సపోజ్ ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఒకటి సెలెక్ట్ చేయండి. ఇక్కడ సెలెక్ట్ చేసినాక కింద మీకు పడుతుంది చూడండి ChassisNumber engine number అని చెప్పేసి. ఇక్కడ ఈ లాస్ట్ ఫైవ్ డిజిట్స్ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు సింపుల్గా మీ యొక్క బండి ChassisNumber ఫుల్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. దయచేసి ఇది లీగల్ పర్పస్కే వాడండి, మీరు ఎటువంటి లీగల్ పర్పస్కి అయితే వాడద్దు, నా చిన్న రిక్వెస్ట్. యాక్చువల్గా మీరు ఆర్సీ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే మీకు ఇలాగా ఇలా అవసరం అవుతుందన్నమాట ChassisNumber. మేము అందుకోసం ఈ వీడియో చేసాం, ఎవరు దీన్ని దయచేసి లీగల్ పర్పస్కి వాడద్దు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇటువంటి లేటెస్ట్ టెక్నిక్స్ మరిన్ని పొందాలంటే మన ఛానల్ నుంచి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, thank you.